వీడు వర్మ దగ్గరికి పోదామన్నా.
చిన్నోడికి ఫోన్ చేస్తాను.
అదే.
ఆగుండ్రే, మరదలు వీడించిపోయి పోయినాక నేను వస్తా.
సరే, సరే అమ్మా. సరే.
ఇగో వాడు పెళ్ళమ్ముని చూస్తే చూసుకుంటాడు. ఇగో మన ఇద్దరమే పోదాము, పోయి వర్మతోటి మాట్లాడి ఆ విషయం వాడికి చెప్దాం పా.
పోదాం పా.
వర్మన్న ఏడికే? నీ దగ్గరికి వచ్చినామే.
ఫోటో సంగతి? ఫోటోలు దిగుతారా?
ఏ అదేం లేదే, నీతోటే కొంచెం పని పడ్డది, మాట్లాడదామని వచ్చినాం.
అగో, ఏమన్నా లగ్గంగానే పెట్టుకున్నారే?
ఏ లగ్గం లేదే.
మరేమన్నా సారీ ఫంక్షనా?
ఏ అది కూడా కాదే. ఏ.
ఆ? లగ్గం కాదు, సారీ ఫంక్షన్ కాదు. ఏంది మరి? అర్జెంటుగా ఆడ ముసలవ్వ చచ్చిపోయింది, ఫోటోలు తీయాలట.
మాకు వాడికి చెప్పతే నేను చెప్తా.
అది కాదంటారు, ఇది కాదంటారు. ఫోటోలు తీసుడు తప్ప నాతో నీకేం పని ఉంటుంది ఇంకా?
వర్మ, మేము యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నాం. మరి దానికి నువ్వు కొంచెం వీడియోలు తీసి మాకు తీసిస్తావేమని వచ్చినాం అంతే. మాకేమని?
<laughs> ఆ? యూట్యూబ్ ఛానల్ పెడతారా? యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ ఛానల్ అంటే అంత ఆషామాషా? మీకు ఎవరు చెప్తా వచ్చింది? మీకు ఏం తెలుసు అని ఛానల్ పెడతా అంటున్నారు. అంతగా కావాలంటే నా ఛానల్ ఉన్నది, వచ్చి యాక్షన్ చేసుకోండి. జరుగు, జరుగు.
వర్మన్న, నువ్వు సాయం చేస్తా వస్తా అంటే గిట్లా అంటున్నావేమే?
ఛానల్ పెట్టాలంటే వీడియోలు తీయాలా, డబ్బింగ్ చేయాలా, ఎడిటింగ్ చేయాలా, కలరింగ్ చేయాలా? జరుగు, జరుగు.
అన్న, వాళ్ళు దేనికి వచ్చిండ్రు?
వాళ్ళకి ఏం తెలియదు కానీ యూట్యూబ్ ఛానల్ పెడతాను వచ్చిండ్రు.
అవునా?